ఈ రోజు మన టాపిక్ జీర్ణవ్యవస్థ వ్యాధులు, కారణాలు, లక్షణాలు మరియు చికిత్స. వీటి గురించి తెలుసుకోబోతున్నాము. పరిచయం. జీర్ణవ్యవస్థ ఆహారాన్ని విచ్ఛిన్నం చేయడంలో, పోషకాలను గ్రహించడంలో మరియు శరీరం నుండి వ్యర్థాలను తొలగించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో నోరు, అన్నవాహిక, కడుపు, కాలేయం, క్లోమం, ప్రేగులు మరియు పురీషనాళం ఉన్నాయి. ఈ వ్యవస్థలోని ఏదైనా భాగం సరిగ్గా పనిచేయనప్పుడు జీర్ణవ్యవస్థ వ్యాధులు సంభవించవచ్చు. సాధారణ జీర్ణవ్యవస్థ. సాధారణ జీర్ణవ్యవస్థ వ్యాధులలో ఆమ్లత్వం, పొట్టలో పుండ్లు, పెప్టిక్ అల్సర్లు, మలబద్ధకం, విరేచనాలు, ప్రకోప ప్రేగు సిండ్రోమ్ లేదా IBS, గ్యాస్ట్రోఎసోఫాగియల్ రిఫ్లక్స్ వ్యాధి లేదా GERD, food poisoning, hepatitis, పిత్తాశయ రాళ్లు మరియు క్రోన్ అస్ వ్యాధి మరియు అల్సరేటివ్ కొలిటిస్ వంటి తాపజనక ప్రేగు వ్యాధులు ఉన్నాయి. జీర్ణ రుగ్మతలకు కారణాలు. జీర్ణ రుగ్మతలకు కారణాలు మారుతూ ఉంటాయి. పేలవమైన ఆహారపు అలవాట్లు, జిడ్డుగల లేదా కారంగా ఉండే ఆహారం తీసుకోవడం, అతిగా తినడం, ఫైబర్ లేకపోవడం, నిర్జలీకరణం, ఆహార అలెర్జీలు, బాక్టీరియల్ లేదా వైరల్ ఇన్ఫెక్షన్లు, ఒత్తిడి, ధూమపానం, మద్యపానం మరియు నిశ్చల జీవనశైలి ప్రధాన కారణాలు. కొన్ని జీర్ణ వ్యాధులు జన్యుపరమైన కారకాలు లేదా దీర్ఘకాలిక మందుల వాడకం వల్ల కూడా సంభవించవచ్చు. జీర్ణవ్యవస్థ వ్యాధుల లక్షణాలు. జీర్ణవ్యవస్థ వ్యాధుల లక్షణాలలో కడుపు నొప్పి, ఉబ్బరం, గ్యాస్, ఆమ్లత్వం, గుండెల్లో మంట, వికారం, వాంతులు, విరేచనాలు, మలబద్ధకం, ఆకలి లేకపోవడం, మింగడంలో ఇబ్బంది మరియు వివరించలేని బరువు తగ్గడం వంటివి ఉంటాయి. తీవ్రమైన సందర్భాల్లో మలంలో రక్తం, నిరంతర కడుపు నొప్పి లేదా దీర్ఘకాలిక అలసట వంటి లక్షణాలు కనిపించవచ్చు మరియు తక్షణ వైద్య సహాయం అవసరం. జీర్ణవ్యవస్థ వ్యాధుల చికిత్స. జీర్ణవ్యవస్థ వ్యాధుల చికిత్స పరిస్థితి మరియు దాని తీవ్రతపై ఆధారపడి ఉంటుంది. తేలికపాటి సమస్యలను తరచుగా ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, సరైన హైడ్రేషన్, ఒత్తిడి నియంత్రణ మరియు క్రమం తప్పకుండా వ్యాయామంతో నిర్వహించవచ్చు. వైద్య చికిత్సలలో యాంటాసిడ్లు, యాంటీబయాటిక్స్, జీర్ణ ఎంజైమ్లు, ప్రోబయోటిక్స్ లేదా ఇతర సూచించిన మందులు ఉండవచ్చు. కొన్ని తీవ్రమైన సందర్భాల్లో ఆసుపత్రి సంరక్షణ లేదా శస్త్రచికిత్స చికిత్స అవసరం కావచ్చు. జీర్ణ వ్యవస్థ వ్యాధుల నివారణ. పండ్లు, కూరగాయలు మరియు ఫైబర్ అధికంగా ఉండే సమతుల్య ఆహారం తినడం, జంక్ ఫుడ్ను నివారించడం, తగినంత నీరు త్రాగడం, ఒత్తిడిని నిర్వహించడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మరియు సరైన పరిశుభ్రతను పాటించడం ద్వారా జీర్ణవ్యవస్థ వ్యాధులను నివారించడం సాధ్యమవుతుంది. ముగింపుగా, ఆరోగ్యకరమైన జీర్ణవ్యవస్థ మొత్తం శ్రేయస్సుకు అవసరం. లక్షణాలను ముందుగానే గుర్తించడం మరియు సకాలంలో చికిత్స చేయడం వల్ల తీవ్రమైన సమస్యలను నివారించవచ్చు. మీ జీర్ణక్రియను జాగ్రత్తగా చూసుకోవడం అంటే మీ మొత్తం శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవడం. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.